ముత్తారం గ్రామ పంచాయతీలో 600 మందికి గృహాల అర్హుల లిస్టు అని చెప్పి ప్రకటించారు. మరి ఇవాళ మంథని నియోజకవర్గానికి వచ్చేసరికి ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తా ఉన్నారు. మరి నియోజకవర్గానికే 3500 ఇల్లు ఇస్తే మరి ఒక మహాముత్తారం గ్రామ పంచాయతీకి 600 ఇండ్లు ఎట్లా ఇవ్వగలుగుతారు మీరు? ఇది కాదా మోసం చేయడం అనేది మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా గ్రామ సభలో ఇవాళ మాజీ జెడ్పీటీసీ లింగమల్ల శారదను స్టేజ్ పైన అధికారులు కూర్చోబెట్టుకున్నారు. ఇవాళ మన మహాముత్తారం గ్రామ పంచాయతీకి స్పెషల్ ఆఫీసర్గా ఉండంగా ఆ స్పెషల్ ఆఫీసర్ గారే ఇవాళ ఒక సర్పంచ్ హోదాలో కూర్చున్నాడు. అతను అక్కడ ఉండి వాళ్ళను స్టేజ్ మీద కూర్చోబెట్టుకొని ఆ మీటింగులో మాట్లాడియడము, ఆ మీటింగులో కూర్చోబెట్టుకోవడం అంటేనే అధికారులు అనధికారులను కూడా అనధికార ప్రజాప్రతినిధులను ఎలా కూర్చుండబెట్టుకుంటారని మేము అడుగుతూ ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు నాయకులు చెప్తా ఉన్నారు, అది నిజంగానే జరుగుతూ ఉన్నది. ఏదంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చెప్పిన వాళ్ళకి ఇల్లు వస్తుంది అంటూ ఉన్నారు. మరి అటువంటప్పుడు గ్రామ సభలు పెట్టడం ఎందుకు, అధికారులను మళ్ళీ బదనాం చేయడం ఎందుకు? కాబట్టి ఇవాళ ఇవన్నీ కూడా మోసపూరిత వాగ్దానాలుగా మేము చెప్తూ ఇవాళ వచ్చిన 600 మంది లిస్ట్ అయితే చదివినరో వాళ్ళందరికీ కూడా ఇండ్లు వచ్చే విధంగా అధికారులు చూడాలని కోరుతా ఉన్నాం.
భాగంగా మహాముత్తారం మండలంలో ఈరోజు మండల కేంద్రం మహాముత్తారంలో గ్రామసభ నిర్వహించారు. మరి దీనికి అధికారికంగా వారు ఈడీ గారు మరి గ్రామ పంచాయతీ ఆఫీసు ఒక స్పెషల్ ఆఫీసర్ హోదాలో వాళ్ళు పాల్గొన్నారు. మరి ఇప్పుడు ఏదైతే లిస్ట్ వచ్చిందో ఈ లిస్ట్ అంతా కూడా అంత అబద్ధం. 100 రోజులలో హామీలన్నీ నెరవేరుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఇదొక అబద్ధంగా ఒక మోసపూరిత కార్యక్రమంగా దీన్ని మేము తెలియజేస్తున్నాం. ఎందుకనంటే త్వరలో ఏర్పడే లోకల్ బాడీ ఎన్నికలకు దీన్ని వాడుకోవడానికి, వాళ్ళకి ఇల్లు వచ్చేది ఉండదు, ఏది ఉండదు. ఓన్లీ వాడుకోవడానికి పేర్లు అనౌన్స్ చేసి ఇది అర్హుల జాబితా మాత్రమే, ఇల్లు అందరికి వచ్చినట్టు కాదని అక్కడ పైన కూడా రాసి పెట్టిర్రు. అయినా కూడా అది ప్రజలకు తప్పుదో అది చెప్పకుండా వీళ్ళందరికీ ఇల్లు వచ్చినట్టే, 600 మందికి ఇల్లు వచ్చినట్టే దాన్ని చూయించి మళ్ళీ ఒక మోసానికి తెరదీస్తూ ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. నిజంగా ఇది దారుణం.
ఇంకోటి, మన మంథని నియోజకవర్గంలో మనకు 3500 ఇళ్ళు వస్తే మరి ఈ మహాముత్తారం మండల కేంద్రానికి ఎన్ని కేటాయిస్తారనే దాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అధికారిక కార్యక్రమాలలో కూడా మరి ఎక్స్ జెడ్పీటీసీలను కూర్చుండబెట్టి వాళ్ళతోని ప్రసంగాలు ఇచ్చి మరి ఇది చాలా దారుణంగా, అంటే కాంగ్రెస్ ప్రభుత్వము ఆ అధికారులను కూడా ఇక్కడ శిక్షించాలి, అధికారులను కూడా సస్పెండ్ చేయాలి. ఎవరైతే అధికారిక కార్యక్రమాలలో మాజీ జెడ్పీటీసీలను, కాంగ్రెస్ కార్యకర్తలను స్టేజి మీద ఎక్కించి వాళ్ళతోని ఉపన్యాసాలు ఇప్పించే వాళ్ళకు ఖచ్చితంగా సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.